పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం అక్టోబర్ నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు కన్యారాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కన్యారాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం కన్యారాశి వారికి జరుగుతున్నటువంటి గ్రహస్థితి ఆల్ టైమ్ బెస్ట్ అని చెప్పాలి. ఇప్పటి వరకు ఎప్పుడూ పొందనంత గొప్ప ఫలితాన్ని కన్యారాశి వారు పొందబోతున్నారు. కారణం ఏమిటంటే, ప్రధానంగా కన్యారాశికి రాస్యాధిపతి అయినటువంటి బుధుడు రాశికి రెండవ స్థానంలో ధనస్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క ద్వితీయ స్థాన సంచారం ఈ రాశి వారికి అపరిమితమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తుంది. సర్వాభరణ భూషితులు అంటే ఏమిటి? సమస్తమైనటువంటి ఆభరణాలు కూడా, అంటే విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేయడానికి ఇది సరైన సమయం అని చెప్పాలి. దాంతోపాటు ధనప్రాప్తి కలుగుతుంది, ఆరోగ్యం కలుగుతుంది, సమస్తమైన సుఖాలు సంతోషాలు. అంటే రాస్యాధిపతి అయినటువంటి బుధుడు రెండవ స్థానంలో సంచరించేటప్పుడు అపరిమితమైనటువంటి లాభాలను ఇక్కడ కన్యారాశి వారు పొందుతారు. అలానే మీ జన్మరాశికి రెండవ స్థానంలో రవి కూడా కలిసి సంచరిస్తున్నాడు. రవి బుధ గ్రహాల యొక్క కలయిక కూడా యోగాన్ని ఇస్తుంది. ఈ రవి రెండవ స్థానంలో, సహజంగా రవికి రెండవ స్థానం నీచ స్థానం అయినప్పటికీ కూడా ఆర్థికంగా ఎదుగుదల అనేటటువంటి బ్రహ్మాండంగా కనిపిస్తుంది. కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలలో అగ్రిమెంట్ చేసుకోవటానికి ఇది సరైనటువంటి సమయం అని చెప్పాలి. ఆస్తి విషయంలో ఏర్పాటు చేసుకున్నటువంటి ఆస్తి విషయంలో అగ్రిమెంట్ చేసుకోవడం కోసం చేసే ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి. అలానే రిజిస్ట్రేషన్ సంబంధించిన అనుకూలతలు కూడా కలుగుతూ ఉంటాయి. ప్రధానంగా మీ జన్మరాశికి దశమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు కూడా రెండవ స్థానంలోనే సంచరిస్తున్నటువంటి కారణం చేత చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి. 20వ తేదీ మధ్యాహ్నం 2:39 వరకు మీ జన్మరాశికి దశమ స్థానంలో కుజుడు సంచరిస్తాడు. కాబట్టి 20వ తేదీ వరకు చేసేటటువంటి పనిలో కొంచెం సహనము, ఓర్పు అవసరము. 20వ తేదీ వరకు ఏదైతే 1, 2 సమస్యలు మీకు వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మీరు ఫేస్ చేస్తున్నారో వాటిని కొద్దిగా సహనంతో గనక భరించినట్లయితే 20వ తేదీ మధ్యాహ్నం నుంచి సమస్యలు అనేటటువంటి వాటంతరవే తీరిపోతాయి, అనుకూలత పెరుగుతుంది. అలానే భాగ్యస్థానాధిపతి అయినటువంటి ద్వితీయాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా తృతీయ స్థానంలో సంచరిస్తున్నాడు. తృతీయ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం జనాకర్షణను పెంచుతుంది. అంటే అట్రాక్షన్ లెవెల్స్ అనేటటువంటివి ఇంకొక రకంగా ఉంటాయి.
మీరు మాట్లాడేటటువంటి మాటలు కానీ చేసేటటువంటి పనులు కానీ ఎదుటి వారిని ఆకర్షించేటటువంటి విధంగా ఉంటాయి. అంటే జనాకర్షణ బాగా పెరుగుతుంది. అలానే మీకు జరుగుతున్న గ్రహస్థితి ప్రకారం కూడా అనేక రకాలైనటువంటి అనుకూలతలు, అంటే బంధుమిత్ర అనుకూలతలు కలుగుతూ ఉంటాయి. సోదర సఖ్యత పెరుగుతూ ఉంటుంది. విడిపోయినటువంటి వారి దగ్గర అవడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే చతుర్థ సప్తమ స్థానాధిపతి అయినటువంటి గురుడు 9వ స్థానంలో వక్రంలో సంచరిస్తున్నాడు. అక్టోబర్ 9వ తేదీ నుంచి గురుడు వక్రంలో ప్రవేశించాడు. అయినప్పటికీ కూడా ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ఇది గురుడు వక్రంలో ఉన్నప్పటికీ కూడా kanya rashi వారికి ఈ మాసంలో బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఎంతో కాలం నుంచి వేధిస్తున్నటువంటి ఒక సమస్య నుంచి బయటపడతారు. ముఖ్యమైనటువంటి వ్యక్తులతోటి కొన్ని చర్చలు సఫలమవుతాయి. ఎవరైతే kanya rashi లో జన్మించినటువంటి వారు దీర్ఘకాలికంగా కోర్టు సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, ఆ సమస్య కొలిక్కిరాక తీవ్ర మనోవేదన చెందుతూ ఉన్నారు. అటువంటి వారికి 20వ తేదీ తర్వాత నుంచి ఆ సమస్యలకి పరిష్కారం లభించే విధంగా అడుగులు పడుతూ ఉంటాయి. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ఇంటర్వ్యూస్ కనుక అటెండ్ అయితే వాటిలో గొప్ప ఫలితాన్ని పొందుతూ ఉంటారు. అనూహ్యంగా ధనం కూడా చక్కగా సకాలంలో చేతికి అందుతూ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే కొన్ని గృహంలో శుభకార్యాల కోసం చేసేటటువంటి ప్రయత్నాలు కూడా ఫలిస్తూ ఉంటాయని చెప్పాలి. అన్నిటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు కానీ చేసేటటువంటి వివాహ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయని చెప్పచ్చు. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి దాదాపుగా మంచి లాభాలు పొందటానికి ఈ మాసం అనుకూలమైనటువంటి మాసం అని చెప్పాలి. ఇక్కడ ప్రధానంగా డే వైజ్గా కనుక పరిశీలిస్తే 16వ తేదీ ఉదయం నుంచి 17వ తేదీ సాయంత్రం 4:20 వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఇది చాలా ప్రశాంతమైనటువంటి మనస్సుతో తీసుకునే నిర్ణయాలు, ప్రశాంతమైనటువంటి మనస్సు కలిగి ఉంటారు, మంచి నిర్ణయాలు తీసుకుంటారు, మంచి ఫలితాన్ని పొందుతారు, ఆకస్మికమైనటువంటి లాభం కూడా కలుగుతుంది. 17వ తేదీ సాయంత్రం 4:20 నుంచి 19వ తేదీ సాయంత్రం 4:13 వరకు ఉండే సమయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా చెప్పాలంటే ముఖ్యమైనటువంటి వాటి మీద కాంట్రాక్ట్స్ మీద కానీ అగ్రిమెంట్స్ మీద కానీ సంతకాలు చేయడానికి పనికిరాదు. అలానే బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ కూడా ఇది అనుకూలమైన సమయం కాదు. అంటే మీరు ఏదైనా ఆర్థిక వ్యవహారాలు చేయడానికైనా ముఖ్యమైనటువంటి వాటిలో సంతకాలు పెట్టడానికైనా ఇది ఈ రోజులు కనుక వదిలిపెట్టినట్లయితే అది అనుకూలంగా మారుతుంది. 19వ తేదీ సాయంత్రం 4:13 నుంచి 21వ తేదీ రాత్రి 12:06 వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఇది సంపూర్ణమైనటువంటి అనుకూలత కలుగుతుంది. అంటే పుత్రులతోటి మిత్రులతోటి అనుకూలత పెరుగుతుంది. కోరుకున్నటువంటి వ్యక్తులు దగ్గర అవ్వడం జరుగుతుంది. ప్రేమ వివాహానికి అనుకూలంగా మారుతూ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఎవరైతే చంద్ర బలము లేక మానసికమైనటువంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నారో అటువంటి వారు అటువంటి వారు ఈ 19వ తేదీ సాయంత్రం లేదా 20, 21వ తేదీలలో శివాలయంలో చక్కగా శివుడికి అభిషేకం చేయించుకొని కలువ పూలతోటి శివుడిని గనక పూజించినట్లయితే చంద్ర సంబంధమైనటువంటి వ్యాధులు దూరమైపోతాయి. ఎవరైతే నిద్రలేక బాధపడుతున్నారో అటువంటి వారికి కూడా ఇది చాలా అనుకూలంగా మారుతుందని చెప్పాలి. 20, 21వ తేదీలలో శివాలయంలో చేసేటటువంటి అభిషేకంతో పాటు కలువ పూలతో చేసేటటువంటి పూజ వలన బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని కూడా పొందుతారు. వీలైతే ఆ రోజు బియ్యం కూడా దానంగా సమర్పించడం అనేటటువంటి చాలా మంచిది. ఇక 21వ తేదీ రాత్రి 12:06 నుంచి 23వ తేదీ రాత్రి 12:07 వరకు ఇది మీకు కీలకమైనటువంటి సమాచారం అందుతూ ఉంటుంది. అదనపు బాధ్యతలు తీసుకుంటూ ఉంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో బ్రహ్మాండమైనటువంటి అనుకూలత పెరుగుతూ ఉంటుంది. సంపూర్ణమైనటువంటి కార్యానుకూలత కలుగుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా అనుకూలత పెరుగుతూ ఉంటుంది. దాంతోపాటు ఆకస్మికమైనటువంటి బంధువుల నుంచి కానీ మిత్రుల నుంచి కానీ కొన్ని ఆహ్వానాలు అందుతూ ఉంటాయి. లేదా ముఖ్యమైనటువంటి వ్యక్తుల యొక్క కలయిక చాలా ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఇక 23వ తేదీ రాత్రి 12:07 నుంచి 26వ తేదీ ఉదయం 9:46 వరకు ఉండే సమయంలో కూడా సంపూర్ణమైన సుఖము, సంతోషము, ఆనందముతో కలుగుతూ ఉంటుంది. ఇష్టజనులు అంటే మనకు బాగా ఇష్టమైనటువంటి వ్యక్తులు దగ్గర కావడం చేత ఆనందాన్ని పొందుతూ ఉంటారు. దాంతోపాటు ప్రయాణాలు, ఆకస్మికమైనటువంటి ప్రయాణాలు కూడా కలుగుతూ ఉంటాయి. ప్రయాణాలలో లాభం అనేటటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. 26వ తేదీ ఉదయం 9:46 నుంచి 28వ తేదీ రాత్రి 10:11 వరకు ఉండే సమయంలో అత్యంత కఠినమైన సమయము. అంటే బద్ధకం ఏర్పడుతూ ఉంటుంది. చేయవలసినటువంటి పనులు చేయలేకపోతూ ఉంటాము. తద్వారా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలలో నష్టాన్ని చూసే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. పెట్టుబడులకు ఇది అనుకూలమైన సమయం కాదు. ప్రయాణాలు చేసేవారికి కూడా అనుకూలమైన సమయం కాదని చెప్పాలి. మీరు ఎంతో కష్టపడినప్పటికీ కూడా అపవాదులు, అపనిందలు వచ్చే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. మనస్సు కొద్దిగా సంక్షోభం చేసి అడుగులు వేసే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూలం కాదు. ఇక 28వ తేదీ రాత్రి 10:11 నుంచి 31వ తేదీ వరకు ఉన్న సమయం అంతా కూడా అనుకూలమైన సమయం అని చెప్పాలి. ఇవి కన్యా రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.